VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం టౌన్ వీటి అగ్రహారం గాంధీనగర్ లో శ్రీ గోపేశ్వర పంచాయతన దేవాలయంలో ఆలయ ధర్మకర్త శ్రీ వేప పూర్ణచంద్రరావు, ఆలయ అర్చకులు శ్రీ సంగీసపు భరద్వాజ్ శర్మ శివ భక్తులు ఆధ్వర్యంలో గుడిలో అన్నాభిషేకం ఘనంగా జరిగింది. అనంతరం అన్న సమారాధనలో భక్తులు అధికంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మీడియాతో ఆలయ ధర్మకర్త మాట్లాడారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున శివస్వాములు, భవానీలు, అయ్యప్ప స్వాములు తరలివచ్చి శివ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పూజ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి భక్తి శ్రద్ధలతో శివయ్యను స్మరించి శివనామస్మరణతో దేవాలయం దద్దరిల్లిపోయేటట్లు భజనలు చేసి అందరినీ ఆకర్షించారు.
ఈరోజు కార్తీక బహుళ ఏకాదశి శనివారం సందర్భంగా గోపేశ్వర పంచాయతన దేవాలయంలో నేను ఒక ధర్మకర్తగా ఉంటూ ఉన్నాను. అలాగే నా పక్కన ఉండేటువంటి స్వామి మా అర్చక స్వామిగా రోజు నిత్య పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మా అందరి ఆధ్వర్యంలో స్వామివారికి 51 కేజీల బియ్యంతో అన్నాభిషేకం జరుగుతూ ఉన్నది. అలాగే భక్తులకి అన్న సమారాధన కూడా జరుగుతూ ఉన్నది. ఇందులో భక్తులు కూడా తమకు తోచినటువంటి సహాయాన్ని అందించి అందరం కలిసికట్టుగా ఈ గుడిలో గత 3 ఏళ్ల బట్టి కూడా ఈ అన్నాభిషేకం అన్నదానం జరుగుతూ ఉన్నది. అలాగే ఇక్కడ ప్రతి సోమవారం రాత్రి నక్షత్ర హారతి జరుగుతూ ఉన్నది. అలాగే ఆరుద్ర నక్షత్రంలో రుద్రాభిషేకాలు వంటివి జరుగుతూ ఉన్నాయి. అలాగే మహాశివరాత్రికి ప్రత్యేక అభిషేకాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకా ఇక్కడ మాకు జ్వాలాతోరణ కార్యక్రమం జరిగింది. అలాగే సహస్ర బిల్వార్చన, అలాగే బసవయ్య అభిషేకం, తర్వాత సహస్ర దీపాలంకరణ కూడా మేము ఈ కార్తీక మాసంలో నిర్వహించాలని చెప్పేసి అనుకున్నాం. దానికి ఆ పరమేశ్వరుడు మాకు శక్తిని ఇస్తాడని కోరుకుంటూ ఉన్నాం. అలాగే చాలామంది భక్తులు వస్తూ సేవలను అందిస్తూ ఉన్నారు. వారు దాని ఫలితంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా పొందారు. కాబట్టి వారు మళ్ళా సెలవు పెట్టుకుని కూడా ఈ కార్తీక మాసంలో ఈ యొక్క అన్న సమారాధనకి వచ్చి వారి యొక్క సహాయాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమానికి మా అందరం కూడా వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఆయనే ముందుగా దర్శించుకుని భక్తులందరూ కూడా ఈ యొక్క గోపేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. మరి మిగతా విషయాన్ని మా అర్చక స్వామి అయినటువంటి భరద్వాజ శర్మ గారు మాట్లాడతారు.
గోపేశ్వర పంచాయతీ దేవాలయం గాంధీనగరు వీటి అగ్రహారంలో ఉన్నటువంటి దేవాలయంలో ఈరోజు అన్నదానము, అలాగే అన్న సమారాధన మరియు అన్నాభిషేక కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే ఒక మంచి సంకల్పంతో ఆలయ ధర్మకర్త గారు మేము కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్నాభిషేక కార్యక్రమంలో పాల్గొని పరమేశ్వరుడి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలని మరీ మరీ కోరుతున్నాం.
ఈరోజు మన గాంధీనగరం జానకీనామ క్షేత్రం శివాలయంలో ఆలయ ధర్మకర్త అయిన చందు గారి ఆధ్వర్యంలో, శివస్వామి ఆధ్వర్యంలో, పంతులు గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా స్వామివారికి అంగరంగ వైభవంగా అన్నాభిషేక కార్యక్రమం కూడా చాలా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం అనేది జరగబడుతుంది. అలాగే స్వామివారికి భక్తులు యావన్ మంది విచ్చేసి కూడా ఈ ఏదైతే ఉందో అన్నాభిషేక కార్యక్రమంలో చాలామంది పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరిపించి ఈ ఆలయ కమిటీని, అదేవిధంగా ఈ ఆలయాన్ని మరింత అంగరంగ వైభవంగా ముందుకు కొనసాగిస్తారని భక్తులు యావన్ మందికి విచ్చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.